శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. వాక్కు రూపంగా మనం దేవిని ఆరాధిస్తూ ఉన్నాం. అదే మనం లలితా సహస్రనామాల్లో పర, పశ్యంతి, మధ్యమ, వైఖరి అన్న నాలుగు నామాలతో అక్కడ దేవిని స్తుతి చేసుకుంటూ ఉంటాం. ఆ విషయాన్నే ఇక్కడ శృతి ద్వారా తెలుసుకోబోతూ ఉన్నాం. చత్వారి వాక్పరిమితా పదాని తాని విదుర్బ్రహ్మణా ఏ మనీషీణా త్రిణీ గుహా నిహితా నేంగయంతి తురీయం వాచో మనుష్యా వదంతి. బ్రహ్మణాః అంటే ఇక్కడ సాధక జనాః అని, తాని అంటే ప్రసిద్ధాని, చత్వారి వాక్పరిమితా పదాని ప్రసిద్ధమైన నాలుగు వాక్కులు, పర, పశ్యంతి, మధ్యమ, వైఖరి రూపాణి చతుర్వాక్ స్థానాన్ని, విదుహు అంటే వేద్యంతే, తే ఏవ మనీషీణాః విద్వాంస్యా విద్వాంసులు తెలుసుకుంటూ ఉన్నారు. త్రీణి అంటే మూడు, పర, పశ్యంతి, మధ్యమ, ఏతాని త్రిణి గుహాయాం నిహితాయాం, ఈ మూడు వాక్కులు అలాగే గుహ్యంగా ఉండబడుతూ ఉన్నాయి అని. నేంగయంతి అంటే కేపి న జానంతి అంటే ఇవి తెలుసుకోవడం లేదు అని, అంటే అందరికీ ఇవి అర్థమవ్వవు, తెలియవు అని. మనుష్యాహ తురీయం అంటే వైఖరి రూపంలో ఉన్న నాలుగవది, తురీయం అంటే నాలుగవది, వైఖరి రూపంలో ఉన్న నాలుగవది మాత్రమే తెలుసుకుంటూ ఉన్నారు, మిగిలిన మూడు అర్థం కావడం లేదు వాక్కులు. పరా, పశ్యంతి, మధ్యమ ఈ మూడు వాక్కులు అర్థం చేసుకోలేరు అంటున్నారు. వాచాహ జిహ్వాయ వదంతి ఉచ్చరంతితి, ఏవైతే స్పష్టంగా వాక్కులు స్ఫుటంగా ఉంటున్నాయో ఆ వాక్కులు వైఖరి వాక్కులు మాత్రమే మిగిలిన వారికి అర్థమవుతున్నాయని. పరావాక్కు అంటే ముందుగా ఇది జ్ఞాన రూపంలో ఉండే వాక్కు. మనం మాట్లాడాలి అనుకోగానే సహస్రారం నుంచి మూలాధారం చేరిన సంజ్ఞ, జ్ఞానరూప సంజ్ఞ. ఇది వాయు రూపంతో స్వాధిష్టానం చేరుతుంది. స్వాధిష్టానంలో అగ్నితో తోడై సమ్మిళితమై మణిపూర చక్రం చేరుతుంది. ఇక్కడి దాకా మణిపూర చక్రం చేరిన ఈ వాక్కుకి పశ్యంతి వాక్కు అని పేరు. అంటే మనం ఏదైతే మాట్లాడాలి అనుకుంటున్నామో ఆ వాక్కుకు సంబంధించిన ఒక ఆకారం ఏర్పడుతుంది. అంటే అక్షరములతో కూడిన రూపం ఏర్పడుతుంది, శబ్దం తోడవడదు, అక్షరములతో కూడిన రూపం మాత్రం ఇక్కడ ఏర్పడుతుంది. ఆ తర్వాత హృదయ స్థానంలో ఉన్న అనాహత చక్రానికి అనాహత చక్రానికి ఈ వాక్కు చేరుతుంది. అక్కడ వాక్కుని మధ్యమగా పిలుస్తారు. ఎందుకంటే అక్కడికి చేరిన ఈ అక్షర రూప వాక్కుకు శబ్దం తోడవుతుంది.
అయితే అది స్పష్టంగా వినపడదు. అది స్పష్టంగా వినపడదు. వ్యక్తమవుతుంది వాక్కు, కానీ స్పష్టంగా ఉండదు. అందుకనే వ్యక్త అవ్యక్త స్వరూపిణి అని పిలువబడే దేవి ఇక్కడ అమ్మవారి యొక్క దర్శనం అన్నమాట. ఆ తర్వాత కంఠస్థానంలో విశుద్ధి చే చక్రానికి చేరుతుంది. అక్కడ స్పష్టమైన వాక్కుగా మనకు బయటికి వస్తుంది. దాన్నే వైఖరి వాక్కు అంటారు. ఈ వైఖరి వాక్కుని మనం చెవుల ద్వారా గ్రహిస్తూ ఉంటాం. స్ఫుటమైన స్పష్టమైన వాక్కు వైఖరి వాక్కు. వాగ్దేవతకు పర, పశ్యంతి, మధ్యమ, వైఖరి అనే నాలుగు నామాలు. ఈ నాలుగు స్థానాలను ఏ సాధక జనులు తెలుసుకుంటూ ఉన్నారో వారు విద్వాంసులుగా చెప్పబడుతూ ఉన్నారు. ఆ నాలుగు స్థానాలలో మూడు గుప్తంగా ఉన్నందున మనుష్యులు వాటిని తెలుసుకోలేకపోతున్నారు. నాలుగవది అయిన వైఖరి మాత్రమే వాక్కు చేత ఉచ్చరింపబడుతూ ఉన్నది అని పైన తెలుసుకున్న మంత్రానికి తాత్పర్యం. ఇక్కడ అంతరార్థం తెలుసుకుందాం. బ్రహ్మాండ పిండాండ మాతృకలు శివశక్త్యాత్మకాలు. సాధక జన శరీరాలందు బ్రహ్మరంధ్ర అధోభాగంలో బ్రహ్మరంధ్ర అధోభాగంలో ఉన్న సహస్రార కమల అంతర్గత చంద్రమండలం సర్వకారణ బిందువు. ఇది శివస్వరూపంగా ఉంటుంది. ఏది? ఆ చంద్రమండలమే సర్వకారణ బిందువు శివస్వరూపంగా పిలువబడుతుంది. అది తేజోమయం, పరమాత్మని తెలియజేస్తూ ఉంటుంది. కటి ప్రదేశంలో ఉన్న చివర, నడుము చివర మూలాధార కమల కర్ణిక నుంచి సహస్రార కర్ణిక పర్యంతం సుషుమ్న అనే యొక్క పరానాడి వ్యాపించి ఉంటుంది. ఎక్కడి నుంచి? మూలాధారం నుంచి సహస్రారం వరకు సుషుమ్న నాడి వ్యాపించి ఉంటుంది. ఈ నాడి శక్తి స్వరూపం. ఈ నాడి శక్తి స్వరూపం. దీనికి జీవనాడి సంజ్ఞ కలిగి ఉంటుంది. పైన ఉన్న చంద్రమండల తేజస్సు ఈ నాడీ మార్గంలో మూలాధారం వరకు వ్యాపించి ఉంటుంది. అందువల్ల ఈ మూలాధారం నుంచి సహస్రారం వరకు మధ్యలో కమలాలు ఉన్నాయి. ఆ కమలాలు స్వాధిష్టాన కమలం, మణిపూర కమలం, అనాహత కలం కమలం, విశుద్ధి కమలం. ఈ కమలాలు ఒక్కొక్క కమలం ఒక దళాలతో ఉంటుంది. మూలాధార కమలం నాలుగు దళాలతో ఉంటే స్వాధిష్టాన కమలం ఆరు దళములతో ఉంటుంది. మణిపూర చక్రం పది దళాల కమలం. ఆ తర్వాత హృదయస్థానంలో ఉన్న అనాహత కమలం పన్నెండు దళాలతో ఉంటుంది. ఆ తర్వాత కంఠస్థానంలో ఉన్న విశుద్ధి చక్రం పదహారు దళాలతో ఉంటుంది. ఆ తర్వాత కనుబొమ్మల మధ్యలో ఉన్న ఆజ్ఞా కమలం రెండు దళాలతో ఉంటుంది. ఈ కమలాలన్నీ కూడా ప్రకాశిస్తూ ఉంటాయి. ఎలా ప్రకాశిస్తూ ఉంటాయి అంటే సహస్రారంలో ఉన్న ఆ కాంతి ఈ నాడి గుండా నాడి అంతటా ప్రసరించి ఈ కమలాలను ప్రకాశింపచేస్తూ ఉంటుంది. ఈ నాడి ఎలా ఉంటుంది అంటే మెరుపు తీగ వలె కాంతి కలిగి సూక్ష్మ ఆకారం కలిగి ఉంటుంది. స్వాధిష్టానం నందు ఉన్న ఉష్ణతత్వం ఈ నాడీ మార్గంలో సహస్రానికి వ్యాపించి పైన ఉన్న చంద్రమండలాన్ని, ఆ చంద్రమండలం ఎలా ఉంటుంది అంటే ఘనీభవించి ఉంటుంది. ఆ ఘనీభవించి ఉన్న చంద్రమండలం అక్కడ ఉన్న అమృతాన్ని ఈ అగ్ని వేద చేసి దీని చేత ఆ అమృతమంతా కూడా మన యొక్క నాడీ మండలం అంతా కూడా ప్రయాణించి ప్రసరించేలా చేస్తుంది. ఈ నాడీ మధ్య మధ్య కమలాలందు మాతృకారూపంగా ప్రదక్షిణ క్రమంగా పైకి వ్యాపించి ఉన్నందువల్ల దీన్ని కౌళులు కుండలిని యొక్క ఆకారంతో ఉండటం చేత కుండలిని శక్తి అని పిలవటం జరిగింది. ఈ నాడి యందు పరమాత్మ తేజస్సు జీవ సంజ్ఞను పొంది ఉండటం చేత దీన్ని బ్రహ్మనాడి అన్నారు. పరమాత్మకు బ్రహ్మ అని మరొక పేరు కాబట్టి ఈ నాడిని, పరానాడినే బ్రహ్మనాడి అన్నారు. సరస్వతీ రూపమైన ఆకారాది హాకారం వరకు, ఆకారాది హాకారం వరకు యాభై వర్ణములు, పంచాదశ వర్ణముల రూప మాతృక అంతా కూడా ఈ నాడిలో ఉండటం చేత, అంటే మూలాధారం ఎందు నాలుగు అక్షరాలు వా శ ష స, ఆ తర్వాత స్వాధిష్టానంలో ఆరు అక్షరాలు బా భ మా యా రా, ఇలా తర్వాత పైకి వస్తే మణిపూర చక్రం, ఇక్కడ మళ్ళీ పది వర్ణాలు డా డా నా తా తా the the నా ప ప, ఇక్కడ పది వర్ణములు. అనాహత చక్రానికి వస్తే ఇక్కడ మళ్ళీ క ఖ గ ఘ జ్ఞ చ ఛ జ ఝ జ్ఞ ట ఠ, ఇక్కడ పన్నెండు వర్ణాలు. తర్వాత విశుద్ధి చక్ర కమలం, అక్కడికి వస్తే పదహారు అక్షరాలు, ఆ నుంచి అం ఆహ వరకు ఉన్న పదహారు అక్షరాలు. ఆజ్ఞాచక్రంలో హ ళ రెండు అక్షరాలు. మొత్తం యాభై వర్ణాలు ఉండటం చేత దీనిని సరస్వతీ రూపంగా ఉండటం చేత ఈ నాడిని సరస్వతీ నాడి అని కూడా అన్నారు. అంతేకాదు, ఇక్కడ ఈ నాడి వేదాది సకల విద్యలకు, సకల మంత్రాలకు, సకల వాక్రూప వ్యవహారానికి అంతా కూడా కారణంగా ఉన్నందువల్ల దీన్ని బ్రహ్మనాడి అని వేదమునందు వాడబడుతూ ఉంది. ఒకసారి చూద్దాం. ఈ పరావాగ్దేవతకు నాలుగు స్థానములు. పర, పశ్యంతి, మధ్యమ, వైఖరి అని నాలుగు సంజ్ఞలు కలిగాయి. సకల వ్యవహారానికి ప్రథమమందుండే సహస్రార మధ్యవర్తి అయిన సాక్షి స్థానమునందు స్ఫురణ శక్తి ఉంటుంది. ముందుగా స్ఫురణ, మనం ఏ పని చేయాలనుకుంటే దానికి సంబంధించిన స్ఫురణ.
ఆ తర్వాత ఆ క్రియ ఏ ఇంద్రియానికి సంబంధించినదో ఆ ఇంద్రియము ప్రేరేపింపబడి ఆ ఇంద్రియం చేత ఆ క్రియ జరుగుతుంది. అలాగే ఒక శబ్దం ఏదైనా ఉచ్చరించినప్పుడు ముందుగా సహస్రారమునందు ఒక కోరిక పుడుతుంది, దానినే పరావాక్కు అంటారు. ఆ తర్వాత వాక్కుకు వాయువు ఆధారం, వాక్కుకు వాయువు ఆధారం కాబట్టి ఆ శబ్దోచ్చారణ ఎప్పుడైతే ఇచ్చ జనించిందో, మాట్లాడాలి అన్న ఇచ్చ జనించిందో వెంటనే అక్కడి నుండి వ్యాపించి ఉన్న పరానాడి ద్వారా ప్రేరణ అయి మూలాధారమునందు వాయువు ఉత్పన్నమవుతుంది. అంటే మనలో మాట్లాడాలా అన్న కోరిక కలిగినప్పుడు మూలాధారం దగ్గర వాయువు ఉత్పన్నమవుతుంది. ఆ ఉత్పన్నమైన వాయువు ఉత్పన్నమైన స్థానాన్నే పశ్యంతి స్థానంగా చెప్తారు. ఆ పశ్యంతి ఆ వాయువు పరానాడి ద్వారా స్వాధిష్టాన మణిపూరాలు దాటి, అంటే ఈ రెండు చక్రాలను దాటి అనాహతము ఆ సంవిత్ కమలానికి పొందినప్పుడు, సంవిత్ కమలమును చేరినప్పుడు అది మధ్యమ వాక్ అయిపోతుంది, మధ్యమ వాక్కుగా చెప్పబడుతుంది. ఆ తర్వాత విశుద్ధి కమలమును ఈ వాక్కు చేరినప్పుడు వైఖరి అంటే తేజోమయమైన స్పష్ట అక్షరాలు కలిగి ఇక్కడ శబ్దం ఉచ్చరింపబడుతుంది. ఈ నాలుగు స్థానాలలో సహస్రారగతమైన పరాస్థానమును, రెండవది మూలాధారగతమైన వాయు ఉత్పత్తి రూప పశ్యంతి స్థానమును, మూడవది సంవిత్కమలము, అనాహత కమలాన్ని అనాహత చక్రాన్ని సంవిత్ కమలము అని పిలుస్తారు, జ్ఞానకమలంగా పిలుస్తారు. ఆ జ్ఞానకమలం చేరిన వాక్కు మధ్యమ స్థానంగాను. ఈ మూడు స్థానాలు తేజోమయములు కనుక మనుషులు తెలుసుకోజాలరు. నాలుగవది అయిన వైఖరి మాత్రం సకల జనుల వ్యవహారంలో ఉన్నది. ఇదే స్ఫుటమైన శబ్దరూపంగా ఉండటం చేత అందరూ దీన్ని వినగలుగుతూ ఉన్నారు. ఇక్కడ ఒక చిన్న గమనిక ఏంటి అంటే, వీటిలో పాఠాంతరములు ఉన్నాయి. అదేంటి అంటే పరావాక్స్థానమును సహస్రారమని కొన్ని గ్రంథాల యందు, అలాగే మూలాధారమని కొన్ని గ్రంథాల యందు, రెండవది పశ్యంతి స్థానం కూడా మూలాధారమని కొన్ని గ్రంథాల యందు, మణిపూర చక్రం దగ్గర అని కొన్ని గ్రంథాల యందు తెలియచేయబడుతూ ఉంటుంది. ఈ పాఠ్యాంతరాన్ని మనం గమనిద్దాం. కాకపోతే ఇందులో పెద్దగా ఆలోచించవలసినదేమీ లేదు. శబ్ద బ్రహ్మస్వరూప పరాశక్తికి పశ్యంతి, మధ్యమ, వైఖరి అనే నామాలు. కనుక అమ్మయే అన్నిటా అంతటా తిరుగుతోంది. ముందుగా సహస్రారంలో జరిగిన సంకల్పం, ఇచ్ఛ, అది మూలాధారాన్ని చేరి మూలాధారంలో వాయువుని ప్రేరేపించి అక్కడి నుంచి వాయువు రూపంలో పైకి సాగుతుంది. ఆ స్థానాన్ని మనం పరాగా ధ్యానం చేద్దాం. అమ్మవారిని ఇక్కడ పరాగా ధ్యానం చేద్దాం. ఈ పరాశక్తియే స్వాధిష్టానంలో ఉన్న అగ్నితో కూడి మణిపురాన్ని చేరుకుంటుంది. మణిపురాల్లో ఆ దేవిని పశ్యంతిగా ఆసనం వేసి కూర్చోబెట్టి ఆరాధిద్దాం. ఆ తర్వాత మణిపూర చక్రం నుంచి అమ్మ అనాహత కమలానికి చేరుతుంది. అక్కడ అమ్మను మధ్యమగా తల్లికి హారతులిద్దాం. ఆ తర్వాత అమ్మవారు కంఠస్థానం చేరుతారు. కంఠస్థానంలో స్పష్టమైన వాక్కుగా, స్ఫుటమైన వాక్కు రూపంగా అమ్మ మన చెవులకు దర్శనమిస్తారు, అంటే వినిపిస్తారు. ఈ తల్లికి మనం ఇక్కడ వందనాలు చేద్దాం. శ్రీమాత్రే నమః.